హలో నమస్తే, welcome back to our channel Naa Prapancham. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. అలానే మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఇక్కడ వెరైటీగా అయితే నేను ఒక వస్తువు ఒక డ్రెస్ని అయితే చూపిస్తూ ఉన్నాను. చూడండి, మీకు కూడా నచ్చేసే ఉంటుంది. నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. అలాగనే వీడియోను కూడా మొత్తం కూడా ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో మొత్తం చూసిన తర్వాత మీకు ఓవరాల్గా ఈ గౌను ఎలా ఉంది అనేది ఒక మంచి కామెంట్ అయితే పెట్టండి. ఆ కామెంట్ వల్ల నాకు చాలా సంతోషం అవుతుంది. అలాగనే మరికొన్ని వీడియోస్ మీకు రీచ్ అయ్యేటట్టు నేను చేయగలుగుతాను. అంటే వీడియోని పర్ఫెక్ట్గా మంచిగా అయితే చేయగలుగుతాను. ఇంకా ఈ విషయం ఇక ఇంకా ఈ మనం ఈ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు అసలు ఈ డ్రెస్ని నేను ఎందుకు కుట్టాను, అసలు ఎందుకు అనిపించింది అనేది అయితే మీకు ఒక్క మాటలో చెప్తా ఫ్రెండ్. ఎప్పుడూ కూడా జాకెట్లు రోజు జాకెట్లు కుడుతూ ఉంటాను, నేను వీడియోస్ షేర్ చేస్తూ ఉంటున్నాను, అవన్నీ మీకు తెలుసు. ఈరోజు ఎందుకో నాకు జాకెట్లు కుట్టి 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 ఎప్పుడు జాకెట్లైనా ఏదైనా వెరైటీగా కుడదామని చెప్పి అనుకున్నాను. ఇక వెరైటీగా అంటే కూడా మామూలుగా అయితే గౌన్లు ఎప్పుడు కుడుతూనే ఉంటాను ఐషుకి. ఎక్కువగా అయితే వాళ్ళమ్మ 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 కుడుతూ ఉంటుందన్నమాట. ఈ మధ్యకాలంలో నేను ఐషుకి గౌన్లు అయితే కుట్టలేదు. ఇంకా నాకెందుకు అనిపించింది, ఈ క్లాత్ చూడంగానే ఇది మీటర్ ముక్క అనమాట. ఈ కలరు కొంచెం నాకు ఐషుకి బాగుంటుంది అనిపించింది. అలాగనే మనం గౌన్లు కుట్టాలి అంటే కొంచెం మీటర్ ముక్కు ఉంటేనే మంచిగా అవుతుంది పిల్లగాళ్ళకి. ఇంకా అది ఎందుకంటే వాళ్ళకి ఈ స్టిచ్చింగ్ అంతా కూడా వీటికంతా కూడా మనం ఈ బెల్ట్లు పెడుతూ ఉంటాం కాబట్టి కొంచెం ఎక్కువ క్లాత్ కావాలి. ఇంకా ఎక్కువ ఉన్నా కానీ ఇంకా మంచిగా పెట్టుకోవచ్చు అనమాట. ఇంకేం చేశాను అంటే సరే ఇలా మనమైతే గౌన్ కుడదామని చెప్పి మెజర్మెంట్స్కి ఒక గౌన్ కానీ ఇంకా ఏమీ నేను తీసుకోలేదండి. పాప కూడా ఇక్కడ లేదు, అందాజు కొలతలతో అనమాట. అంటే మనకి ఐషుగాడు ఎలా ఉంటుందో తెలుసు కదా, ఐషుగాడిని మన మనసులో పెట్టేసుకొని చక్కగా కటింగ్ అయితే చేశాను. చూసారు కదా, స్పేర్ నెక్ అయితే పెట్టాను, బాగుంటుంది పిల్లగాళ్ళకి, లుక్ ఉంటుందన్నమాట ఈ మేడ, అందుకోసం ఇలా పెట్టేశాను. ఇంకా ముందు వెనక సేమ్ అనమాట. నెంబర్లు పడుతున్నాయిగా చూడు, పడుతున్నాయా చూసారు కదా, ఇట్లా స్పేర్ నెక్ యాడ్ చేశాను. నా మెడకు పెట్టుకున్న భలే కదండి. అయితే ఐషు కూడా చాలా బాగుంటుంది. ఇంకా దీనికి వచ్చేసి మనకి పిల్లగాళ్ళు చిన్న పిల్ల కాబట్టి హ్యాండ్స్ అవసరం లేదు. ఈ హ్యాండ్ కూడా చాలా అనమాట కేర్ అనమాట. ఇది నేను ఇది ఒక నిమిషం ఆగు, ఇక్కడ చెప్పాలండి దీన్ని. క్రాస్ క్రాస్ ముక్క తీసుకొని చక్కగా మనం ఇక ఎక్కడా కూడా కుట్టిన కుట్టిన కుట్టడానికి దీన్ని ఈ క్లాత్ని మడిస్తే బాగా డిస్టర్బెన్స్గా వస్తుంది అనమాట. అందుకోసం మనం విడిగా క్లాత్ తీసుకొని, అంటే క్రాస్ బెల్ట్ మనం మెడలకి ఎలా వేస్తామో అలా క్లా బెల్ట్ కొని ఇది వేయటం జరిగింది. అందువల్ల ఓవరాల్గా దీనికి లుక్ అయితే బాగా వస్తుందన్నమాట. ఇంకా మనకి హ్యాండ్స్ వేయకపోయినా కానీ ఈ గౌన్ ఎవరు కుట్టారు ఎంత బాగుంది అన్నట్టు ఉండాలన్నమాట. కొన్ని కొన్ని అటాచ్ చేసినప్పుడు అలా అనిపించాలి. ఇది మొత్తం వేసా కదా, ఇంకా దీనికి చేశానంటే అంబరిల్లా కటింగ్ లాగా తీసుకున్నా. ఇంకా ఇట్లా కొంచెం అంబరిల్లా కటింగ్ లాగా రావాలి మోడల్గా అంటే ఇక్కడ మనం డాట్స్ ఇవి వేసుకున్నప్పుడు వీటికి కొంచెం ఇలా స్టిచ్ చేసుకోవాలి మనం. ఇలా ఇక్కడ ఇక్కడ ఇట్లా మొత్తం స్టిచ్ చేసుకుంటే ఇది ఒక లుక్ లాగా అనిపిస్తుంది మనకి. అందువల్ల కొంచెం డిఫరెంట్ అనమాట. గౌన్ కుడుతున్నప్పుడు మామూలు గౌన్ కాకుండా కొంచెం మనం వెరైటీ గౌన్ కుట్టాలనుకున్న కుట్టాలి అనుకున్నప్పుడు ఇలా ఈ డ్రెస్కి ఇలా పెట్టాను.
మిడ్ మిడ్డీ మోడల్ కుట్టారు. మిడ్డీ మోడల్ వచ్చింది.
ఇంకా దీన్ని ఇంకా రెండు టక్స్లు వేసుకొని ఇంకా మనం ఫిల్ట్లు ఇంకా రెండు వేసుకుంటే పూర్తి అంబరిల్లా కటింగ్ అనమాట. ఇది ఇది నాకు ఉన్న క్లాత్నే కుట్టాలంటే కొంచెం ఉంది, ఇంకా ఎక్కువ క్లాత్ ఇప్పుడు తీసుకుంటే ఈ ఇట్లా గౌన్ చాలా బాగుంటాయి అనమాట. రెడ్ గౌన్ మనం తెచ్చుకుంటాం కదండి, బాగుంటాయి. నాకైతే ఇలా అనిపించింది. చక్కగా ఈరోజు జాకెట్ల వస్తు చేశాను, అంటే జాకెట్లకి సెలవు పెట్టా ఈరోజు. పెట్టేసి ఐష్ అయితే ఇట్లా గౌన్ కుట్టానండి. గౌన్ అయితే నాకు భలే నచ్చేసింది, మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. ఇంకా దీనికి స్టిచ్ ఇక్కడ వేసిన స్టిచ్ కూడా చూడండి, డబల్ స్టిచ్ చేశాను అనమాట. ఇట్లా డబల్ స్టిచ్ చేసుకుంటే మనకి రెడీమేడ్ డ్రెస్సులకి ఎలా వేస్తారో అలానే సేమ్ వేసాను. లుక్ బాగుంటుంది అనమాట. మనకి డ్రెస్ గౌన్ చూసినప్పుడు కింది వైపు లుక్ కూడా చాలా బాగుంటుంది. ఇంకొచ్చేసి ఇక్కడ అన్నిటికీ కేర్ తీసుకున్నానండి. ఇక్కడ డాట్స్ వేసాను. డాట్స్ వేయటం వల్ల కూడా మనకి గౌన్కి అనేది లుక్ ఉంటుంది. రెండు వైపులా కూడా డాట్స్ వేసాను. అంటే గౌన్ మనం ఎటైనా వేసుకోవచ్చు, ఇటు తిప్పైనా ఇటు తిప్పైనా వేసుకోవచ్చు. మెడ కొంచెం ఏదైనా పెద్దగా ఉంది మనకి, పాప వచ్చిన తర్వాత వేసి పెద్దగా ఉంది అనిపించింది అనుకోండి, దీనికైతే రెడీగా నేను బొందులు అనేది ఇట్లా మోడల్గా పెట్టడానికి బొందులు కూడా రెడీ చేసి పెట్టుకున్నాను, అది కూడా పెట్టేస్తాను. దీని తర్వాత ఒక ఫ్లవర్ పెడదామని ఐడియా ఉంది మనసులో. ఇంకా ఫ్లవర్ కుడదామనుకునేసరికి ఎందుకో వీడియో తీయాలి, గౌన్ చూపించాలని చెప్పేసి ఇక్కడికైతే వచ్చేసాను. ఇంకొక ఫ్లవర్ పెట్టేయటము, అలాగనే ఈ ముందు వైపు ఒక మెడకు అనమాట. మనకి ముందు వైపు ఒకటి ఉంటే ఈ మెడ ముందుకు వచ్చేస్తుంది. ఇంకా దీనికి ఇక్కడ ఇవి ఏదన్నా అటాచ్ చేసుకుంటే ఇంకా మనకి మెడ కూడా లూజ్ ఉందన్న అనుమానం కూడా ఉండదు. ఉత్తగా అనమాట అందాజు కొలతలతోటి ఆయుష్ గాడికి అయితే గౌన్ కుట్టేశానండి. బాగా అనిపించిందా మీకు కూడా? వీడియో మొత్తం చూసేయండి, చూసేసి గౌన్ ఎట్లుందో కామెంట్ పెట్టండి. కొన్ని కలర్స్ చూసినప్పుడు పిల్లలకి బాగుంటుంది అనిపించినప్పుడు ఇలా కుట్టేయాలనిపిస్తుంది, నాకైతే అలా అనిపించింది. ఈరోజైతే నేను పిల్లల్ని పక్కన పెట్టేసి ఆయుష్ గాడి కోసం అయితే గౌన్ కుట్టాను. ఉంటుంది కదండి. Thank you for watching.
హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel Naa Prapancham. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. అలాగనే మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ రోజు బ్లౌజులు చూపిస్తూ ఉంటాను. ఈరోజు ఏంటి ఇలా డ్రెస్ చూపిస్తున్నాను అనుకుంటున్నారు కదండి. రోజు నాకు కూడా బ్లౌజులు కుట్టి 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 అబ్బా లేటెస్ట్గా ఏదైనా కుడదాము అని ఎందుకో అనిపించింది ఈరోజు. ఇంకా ఏం చేశాను అన్న తర్వాత అనుకోంగలోనే ఈ బ్లౌజ్ పీస్ వచ్చేసి అయితే మనకి కాటన్ బ్లౌజ్ అండి, లైట్ ఎల్లో కలరు. ఈ ఇది మీటర్ ముక్క అంటే చిన్న పిల్లలకి మంచిగా ఇట్లా గౌన్ అయితే ఒకటి ప్లాన్ చేసుకోవచ్చు మనం. నాకు కూడా ఐషుకి గౌన్ కుడదాము అనుకున్నాను. మెజర్మెంట్స్ అన్నీ కూడా మన ఓన్ అంటే అంటే ఓన్గా అనమాట. ఇంకా ఒక డ్రెస్ తీసుకొని కుట్టలేదు, ఏం లేకుండా అందాజు కొలతలు అనమాట. అంటే మనకు తెలుసు కదండి ఐషు ఎలా ఉంటుంది అని. ఐషు పాప కోసం ఇలా నేనైతే నెక్కునైతే ఇలా తీసుకున్నానండి. అంటే స్పైర్ స్క్వేర్ నెక్ తీసుకున్నాను. వెనక ముందు సేమ్ తీసుకున్నాను అనమాట. ఎందుకు అంటే ఇంకెక్కడా కూడా మనకి బటన్స్ పెట్టడం కానీ ఉక్సులు పెట్టడం కానీ అలా ఏం లేదనమాట. పిల్లలకి ఇలా వేసేస్తే మొత్తం కూడా తలకాయ మొత్తం కూడా అందులోంచి వచ్చేస్తూ ఉంది. మనకి కొంచెం లూజ్ అనుకుంటే ఏదైనా మనం బెల్ట్ అనేది ప్లాన్ చేసుకోవచ్చు. నాకైతే ఇప్పటిదాకైతే అలా అనిపించలేదు. ఐషుకి వచ్చి వచ్చిన తర్వాత ఐషు కేసు చూసామంటే మనకి ఇది ఏమన్నా ఎక్కువ ఉందేమో అనిపిస్తుంది. నా అందాజు ప్రకారం అయితే కరెక్ట్గా సరిపోతుంది అని నేనైతే అనుకుంటూ ఉన్నాను. ఇంకా తర్వాత వీటికి వచ్చేసి కూడా అంటే ఇక్కడ చిన్నపిల్లే కదండి, అందువల్ల హ్యాండ్స్ ఏమీ ప్లాన్ చేయలేదు నేను. లేకుండా వీటిని ఇక్కడ కూడా క్రాస్ బెల్ట్ తీసుకున్నాను అనమాట. మంచిగా కుడదాము అని చెప్పి మనం హ్యాండ్స్ లేనప్పుడు స్టిచ్చింగ్ అనేది మంచిగా ఉండాలంటే హ్యాండ్ లేదు అని అనుకోకూడదు. ఎవరైనా చూడంగానే కూడా డ్రెస్ బాగుంది భలే కుట్టారు అన్ అన్నట్టు ఉండాలన్నమాట. అందుకోసం ఏం చేశానంటే క్రాస్ బెల్ట్ తీసుకొని క్రాస్గా మొత్తం పెట్టేసి వేస్తే ఎక్కడ ముడత రాకుండా ఇలా మనకి స్టిఫ్గా వస్తుందన్నమాట. ఇంకా తర్వాత వచ్చేసి ఇవి కూడా డాట్స్ కూడా మనం ఖచ్చితంగా వేయాలండి. గౌన్ డ్రెస్కి లుక్ రావాలి అంటే మనం ఇలా డాట్స్ కూడా వేసేసుకోవాలి. ఇలా రెండు డా అటు వెనక వైపు ముందు వైపు డాట్స్ మొత్తం వేసేసాను. చూసారు కదా, మొత్తం ఇలా వేసేసి డ్ర గౌన్ మొత్తం కూడా ఇలా అంటే ఎప్పుడు కుట్టే మోడల్ కాకుండా ఒక డిఫరెంట్గా కుట్టాలి అని, ఫ్యాన్ గాలికి అటు ఇటు వెళ్తుంది ఏమనుకోకండి, ఒక డిఫరెంట్గా కుట్టాలి అని చెప్పి కొంచెం మోడల్గా, మరీ మోడర్న్ కాదు, నాకు వచ్చిన మోడర్న్ అయితే ఈ ఈ గౌన్ మీద అయితే ప్రయోగం చేశాను అనమాట మొత్తం. ఇక్కడ కూడా స్టిచ్ స్టిచ్చింగ్ అనేది మంచిగా ఉండాలి కాబట్టి చక్కగా మనకి బయట రెడీమేడ్ డ్రెస్సులకి ఎలా ఉంటుందో అలా రెండు స్టిచ్లు అయితే వేసానండి. చూడండి, డబల్ డబల్ మడిచి ఇలా మనం చక్కగా ఈ రెండు కుట్లు వేస్తే మనకి డ్రెస్ గౌన్ ఏ డ్రెస్ కుట్టుకున్నా కానీ ఎవరు కుట్టుకున్నా కానీ నీట్గా కనిపిస్తుంది అనమాట. ఇది మనం కంపల్సరిగా ఇలా రెండు కుట్లు వేసుకోవాలి. చూసారు కదండి, ఈ ఈ ఈ డ్రెస్ కూడా ఐషుకి కలర్ కూడా కాంబినేషన్ బాగుంటుంది అని చెప్పి అనుకున్నాను. ఈ కలర్ ఐషుకి చాలా బాగుంటుంది అనుకున్నాను. చూసారు కదా మొత్తం కూడా మీరు డ్రెస్ అంతా కూడా ఎలా వచ్చింది ఇలా అనమాట. వీటికి ఏంటి అంటే ఇక్కడ వెరైటీగా అంటే వెరైటీ ఏం లేదండి, వీటికి ఇట్లా టక్స్లు వేసుకొని మనం ఇవి మ్యాక్సిమం ఎవరికి వేస్తారు అంటే మనం నిండు నిండు లంగాలు లాంగ్ లెంత్ లంగాలు కుడతాం చూసారు, అలా ఉన్నప్పుడు ఇలా వేస్తారు. అయితే మనం ఏంటంటే మోడల్గా ఏదైనా డ్రెస్ గౌన్ కుట్టాలన్నప్పుడు కూడా వీటిని ఇట్లాంటి వాటిని యూజ్ చేయొచ్చు అనమాట. ఇవి వేసేసి బెల్ట్లకి బెల్ట్లు స్టి స్టిఫ్గా ఉండడానికి, అలాగనే గౌన్లు అందంగా కనపడటానికి ఇది ఒక వెరైటీ అనమాట. దీన్ని ఇంకా కొంచెం మనం ఇంకా కొంచెం అంటే ఇంకా ఈ క్లాత్ ఇంకా ఎక్కువ ఉంది అనుకున్నప్పుడు దీ ఇంకా ఈ రెండు డాట్స్ని మనం ఇలా పెన్ పెన్ పెట్టుకున్నాం అనుకోండి, ఇలా అంబరిల్లా కటింగ్ లాగా కూడా వస్తుంది. అంటే ఇంకొక రెండు ఇలా వచ్చేస్తాయి. ఈ రెండు లేయర్లు కూడా ఇటు ఇటు పెరుగుతుంది. ఇటు పెరిగేసరికి అంబరిల్లా మోడల్ కూడా ఈ ఈ గౌన్ని మనం అంబరిల్లా కటింగ్ కూడా అనుకోవచ్చు. ఇప్పుడు లైట్ అంబరిల్లా అన్నట్టండి, అంటే నేనున్న వరకే పెట్టేసి ఇలా కుట్టేసా కాబట్టి మనకి ఇంతే లెంత్ వచ్చింది. దీని ఇంకో ఇంకొంచెం లెంత్ కూడా పెంచుకోవచ్చు, ఇంకా అట్రాక్ట్గా కూడా ఈ ఈ డ్రెస్ని అనేది చేసుకోవచ్చు. ఇంకా తర్వాత నాకైతే అనిపించింది ఒక ఇక్కడ ఫ్లవర్ ఒకటి పెడదాము అనిపించింది. ఆ ఫ్లవరు ఇదే కలర్ అయితే బాగుంటుందా లేకపోతే ఇంకేదైనా డిఫరెంట్గా పెడదామా. ఆ ఫ్లవర్ అయితే ఒకటి కుట్టాలి, ఇంకా అది కూడా మనం ఓన్ ఐడియాతోటే కుట్టాలి కాబట్టి. అంటే అండి ఎప్పుడు జాకెట్లు ఇవైతే పర్ఫెక్ట్గా కుడుతూ ఉంటాను, కానీ గౌన్లు అంటే కొంచెం ఏదైనా మోడర్న్ గౌన్ కుట్టాలి అన్నప్పుడు మాత్రం కొంచెం కేర్ తీసుకుంటూ ఉంటాను అనమాట. ఇంకా మొత్తం కూడా చూసారా గౌన్ మొత్తం కూడా ఎలా వచ్చిందో. దీనికి ఒక్క ఫ్లవర్ పెడితే మంచి లుక్ వస్తుందని నా అభిప్రాయం అనమాట. ఇంకా చూస్తాను, ట్రై చేస్తాను, వచ్చిందంటే మాత్రం ఖచ్చితంగా పెడతానండి. ఇంకా ప్రాణం ఆగలేదనమాట, మొత్తం మీకు గౌన్ చూపించాలని చెప్పేసి మధ్యలోనే స్టిచ్చింగ్ అంతా చేసేసి గబా గబా గౌన్ చూపించడానికి గౌన్ చూపించడానికి అయితే వచ్చాను. ఇది ఫ్రంట్ బ్యాక్ సేమ్ అండి, మనము ఎటైనా యూజ్ చేసుకోవచ్చు, దీన్ని ఇబ్బంది ఏం లేదనమాట. ఇంకా ఎందుకంటే ఇది మెడ కూడా సేమ్ పెట్టాను, మళ్ళీ తేడా రాకుండా డాట్స్ వేసేసాను. ఇది కూడా ఇది కూడా సేమ్ అనమాట, అంత సేమ్ పెట్టా కాబట్టి మనం ఎలా అయినా వేసుకోవచ్చు. ఒక్క ఫ్లవర్ పెట్టేసుకుంటే మాత్రమే ఓపెన్ ఎటు అనేది క్లియర్గా తెలుస్తుంది, అప్పుడే కొంచెం మనం చూసేసుకోవాలి. ఇంకా చూసారుగా ఫ్రెండ్స్, ఈ గౌన్ అయితే మీకు నచ్చేసే ఉంటుంది అనుకుంటున్నాను. ఎందుకు అంటే ఏదో కొత్త మోడల్గా అట్లా వస్తుంది అని చెప్పి ట్రై చేశాను, నాకైతే భలే నచ్చేసింది. ఐషు కూడా సరిపోతుంది అనిపిస్తుంది నాకు. ఇంకా తన గౌను తీసుకొని కుట్టినట్టయితే ఇంకా పర్ఫెక్ట్గా వచ్చేది, కానీ అంత టైం కేటాయించకుండా చక్కగా ఇలా అయితే తీసుకొని అయితే కుట్టేశాను. చాలా బాగుంది అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో చెప్పండి. వీడియో మొత్తం కూడా చూడండి ఫ్రెండ్స్. చాలా కష్టపడి కుట్టేశాను ఈ డ్రెస్ని. ఐసు కోసం dress. Thank you for watching friends. ఇప్పుడు దాకా చూసినందుకు వీడియోని.